అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావురా?
నేను ఇది చేయడానికి కారణం, చిన్న నా గురించి తెలుసుకోవడానికి మన ఊరు బయలుదేరాడు, నీ దగ్గరికి వచ్చాడు. కానీ నువ్వు లేకపోయేసరికి మన ఊర్లోనే ఎవరో వాడికి సహాయం చేశారు. మనం ఈ గారడికి కలిసి చేయబోతున్నామని తెలుసుకొని ఈ తాంత్రిక శక్తుల మీద పూర్తి అవగాహన ఉన్న ఒక స్వామీజీని కలిసి అతనికి మొత్తం చెప్పగా ఆ స్వామి ఈ గారడి ఆపటానికి విరుగుడిచ్చారు. ఈ గారడి చేస్తే ఏమవుతుందని ఆ స్వామీజీ వాడికి పూర్తిగా వివరించారు.
నీకు ముందే చెప్పినాను అర్థం జాగ్రత్తగా ఉండమని.
అలా తీసుకున్న విరుగుడిని నాకే తెలియకుండా టీలో కలిపి నాతో తాగించాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాడికి ఇవన్నీ ఎలా తెలుసని.
ఇంత జరిగిందా? మరి నాకిందరా చెప్పలేదు.
వాడికి మనలోనే ఎవరో సహాయం చేస్తున్నారు, అది ఎవరో తెలుసుకోవాలి.